పదో తరగతి పరీక్ష ఫలితాల్లో నారాయణ విద్యాసంస్థలు జైత్రయాత్ర సాగించాయని ఆ సంస్థ డైరెక్టర్ పి శరణి నారాయణ, కోర్ కమిటీ సభ్యురాలు రమా నారాయణ అన్నారు. పదో తరగతి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులతో విజయవాడలో సక్సెస్ మీట్ నిర్వహించారు. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు తమ విద్యార్థులు సాధించారని, రాష్ట్రంలో ఐదు వందల పదకొండు సగటు మార్కులు సాధించిన సంస్థగా గుర్తింపు పొందామన్నారు. పదిహేను మంది విద్యార్థులు ఐదు వందల తొంభై ఎనిమిది, ఐదు వందల తొంభై ఏడు మార్కులు పొందారని, ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించారని, ఎనభై ఐదు మందికి ఐదు వందల తొంభై ఐదు ఆ పైన మార్కులు రాగా ఐదు వందల యాభై రెండు మందికి ఐదు వందల తొంభై ఆ పైగా మార్కులు వచ్చాయని వివరించారు.
ఏపీ ఎస్ఎస్సి బోర్డు ఫలితాల్లో కూడాను మాదే విజయం అని మా స్టూడెంట్స్ అందరూ ఇంకొకసారి నిరూపించారండి ఈరోజు. Congratulations each and every one of you, you made us proud. Narayana group నుండి, నారాయణ ఇన్స్టిట్యూట్స్ నుండి one hundred and eighty nine branches నుండి thirteen thousand ninety eight students tenth class ఎగ్జామ్కి ఆంధ్రప్రదేశ్లో రాయగా ఉత్తీర్ణత శాతం నారాయణ గ్రూప్ది నైంటీ ఎయిట్ పర్సెంట్. ఈ రకమైన ఇటువంటి విజయాలకి కారణము వెనకాల, విజయానికి వెనకాల వ్యక్తులైనటువంటి స్పెషల్లీ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ యొక్క కోఆపరేషన్ అండ్ మా టీచింగ్ స్టాఫ్, ప్రతి ఒక్కరూ ఈ మార్క్స్ వెనకాల విజయానికి కారణభూతులై ఉన్నారండి. Thank you each and every one.
I would like to congratulate all the students here. మీరు హాల్ చూసేటట్టయితే it's all full. So many parents, Narayana's entire academic and non academic team is here. This is such a wonderful and extraordinary result అండి. A P tenth results release చేశారు. Five ninety nine, we have one mark in the Narayana group. అదేవిధంగా ఫైవ్ నైంటీ ఎయిట్ తీసుకుంటే త్రీ ఉన్నాయి, ఫైవ్ నైంటీ సెవెన్ తీసుకుంటే లెవెన్ ఉన్నాయండి. And at the same time five ninety above తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ టూ. ఎలా కాన్సెప్ట్ స్టూడెంట్స్కి చెప్తే అర్థమవుతుంది అని ఎన్ నంబర్ ఆఫ్ డిఫరెన్సియేషన్తో చేస్తామండి. కాబట్టి we have such amazing results. So I would like to congratulate everyone and all the best for your future. Thank you.